హృదయపూర్వకంగా నిజం పలకటమే అన్ని విషయాల్లో, అదే యథార్థత. అబద్ధాలు మానుకోండి. పుట్టుకతో వచ్చిన స్వభావం కొంత మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఆ స్వభావం ఏం చేస్తుందంటే దైవ నియమాన్ని ఎదిరించి దైవ నియమాన్ని పడగొడుతూ ఉంటుంది మనలో. మనకేం ఆశ ఉంటుంది. ఈ దైవ నియమం ఎప్పుడే మనలో పడిపోతుందో అప్పుడు అబద్ధం మనలోనికి చొరబడుతుంది, అబద్ధికులం అయిపోతాం. దేవుని నమ్మి ఉపయోగం ఉండదు. సామాన్యమైన వ్యక్తుల వలె కాదు, యథార్థంగా ప్రవర్తిస్తూ ఉంటే ఆయన దగ్గర అతిథులంగా ఉంటామండి, దగ్గరకు చేర్చుకుంటాడు. ఎవరైనా పెద్దవారి దగ్గరికి వెళ్ళామనుకోండి, బయట ఉండండి వస్తాం కూర్చోండి అంటారు. చిన్న ఎవరైనా సరే, ఏ శాఖలో ఉన్న పెద్దవారైనా సరే, వాళ్ళకి ఇష్టం, వాళ్ళకి తెలిసిన వారం, మన జీవితం అంటే ఇష్టమైంది అనుకోండి, చూసిన వెంటనే ఏంది అక్కడి నుంచి ఉంటున్నావు, మామూలుగా నేను కూర్చో, ఏమైనా తిన్నావా, ఏమైనా తాగావా అని ఆతిథ్యం ఇస్తారు, ప్రేమ చూపిస్తారు. ఈ ఇరు వర్గాల వారికి ఎంత తేడా ఉంటుంది? యథార్థవంతులకు దేవుని గుడారంలో ఆతిథ్యం దక్కుతుందండి. దేవుని నమ్మిన వారు చాలా మంది ఉన్నారు, దేవుని ఆరాధించే వారు చాలా మంది ఉన్నారు.